రెవెన్యూ సదస్సులో ధైర్యంగా అర్జీలు ఇవ్వండి, ఆక్రమణలో ఉన్న పేదల భూములను తిరిగి ఇప్పిస్తా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. వాకాడు మండలం పామంజి గ్రామంలో గురువారం అధికారులు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు రాలేకపోయిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మొబైల్ ద్వారా తన సందేశాన్ని పంపారు. సదస్సుకు రాలేకపోయినందుకు ప్రజలకు అధికారులను కోరుతూ పామంజి గ్రామంలో వందలాది ఎకరాల బడా వ్యక్తుల వద్ద ఆక్రమణకు గురై ఉన్నామని, ధైర్యంగా ముందుకు వచ్చి రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇస్తే తిరిగి వారి భూములను వారికి ఇప్పిస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. పేదల భూములకు సంబంధించి పట్టాలు మంజూరు చేయాలని బీజేపీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి తహసీల్దార్ను కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామయ్య, ఎంపీడీ అన్నపూర్ణారావు, ఆలమేడు గ్రామ సర్పంచ్ రౌతు శంకరమ్మ, టీడీపీ నాయకులు సన్నారెడ్డి, విజయశేఖర్ రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచ్ పేట శ్రీహరి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
బొమ్మలు లాస్ట్కి ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్లు ఇచ్చే దాని మీద కూడా ఆ అధికార పార్టీ ఆ ముఖ్యమంత్రి బొమ్మలు వేసుకొని ఈరోజు సర్వనాశనం అయినాడు. నిన్న గతంలో నేను నా కొడుకులకి సంబంధించిన పిల్లలకి సంబంధించినటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నాం. దాని మీద జగన్ గారి బొమ్మ ఉంది. పట్టాదారు పాస్ పుస్తకం చూస్తే జగన్ గారి బొమ్మ ఉంది. నా ఆస్తికి ఆయన బొమ్మలంటే నిన్న తీసుకున్నా, నిన్న నా పిల్లల కోసం కాలేజీ కోసం అయితే సర్టిఫికేట్స్ కోసం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ సింబల్ వచ్చింది. ఇది కరెక్ట్. దీన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రెవెన్యూ ఈ ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి chandrababu naidu గారు ఈ ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినప్పటికీ రెవెన్యూ సదస్సు ద్వారా ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సును అందరూ ఉపయోగించుకొని అందరూ అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాం. మనకేదన్నా మనం ఈరోజు ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా మనకు మనకు న్యాయం చేస్తుందంటే కేవలం అది బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లే మనకి ఈరోజు న్యాయం జరుగుతుంది. దాన్ని మరిచినటువంటి జగన్ పాతాళానికి వెళ్ళిపోయినాడు. దాన్ని గమనించినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెట్టి మన సమస్యల పరిష్కారానికి ముందుకొచ్చింది. ఈ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకే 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 అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీ గ్రామానికి వద్దాం అనుకున్నాను, రాలేకపోతున్నా. పురుషే కూడా ఖచ్చితంగా నన్ను అటెండ్ అవ్వమని చెప్పారు, కానీ వేరే పర్సనల్ ప్రాబ్లం వల్ల అటెండ్ కాలేకపోతున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పేదల భూముల్ని గతంలో కానీ గత ఐదు సంవత్సరాల్లో కానీ చాలా మంది పెత్తందారులు ఆక్రమించిన విషయాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తున్నా. మన భూములు, మన తాతల భూములు, మన నాన్నగారి భూముల్ని వేరే వాళ్ళు రొయ్యల గుంట్లు వాళ్ళ వ్యవసాయానికి వాడుకునే పరిస్థితి ఉంది. ఎస్పెషలీ మీ ఊర్లో చాలా ప్రభుత్వ భూములు గొప్ప వాళ్ళ చేతిలో ఉన్నాయి, అది మీకు కూడా తెలుసు. కానీ మీరు బయటపడాలంటే భయపడతారు. అందుకనే chandrababu naidu గారు నేరుగా మీ వద్దకే వచ్చి ఎవరికైనా ఎక్కడైనా సరే మీ పొలాన్ని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తుంటే అది తిరిగి మీకు ఇచ్చేదానికే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల్ని ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పెట్టారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళు మనందరం కూడా ఎల్ల ఎల్లకాలం ఇట్లాగే ఉండాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన భూముల్ని ఆ రోజు మన తాతలో లేకపోతే మన నాన్నలో అప్పుగా గొప్ప వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు తీసుకొని ఇచ్చి అది కట్టలేక మనం వాళ్ళకి మొత్తం భూమిని ఇచ్చేసే కార్యక్రమం కూడా జరిగిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నాను, ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నాను, అక్కడ మా పేదవాళ్ళ భూములు ఎవరు కూడా తీసుకోవడానికి వీల్లేదు. ఈ విషయంలో నేను ఒక ఎమ్మెల్యేగా, గూడూరు శాసనసభ్యుడిగా, పేద కులాల్లో పుట్టిన ఎమ్మెల్యేగా ఈ విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు గెలిచారంటే మా పేదవాళ్ళ యొక్క సహాయ సహకారాలు. ఈరోజు సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికయ్యాడంటే నా పేదవాళ్ళ యొక్క దీవెనలు, సహాయ సహకారాలు. పెద్దవాళ్ళందరూ కూడా నాకు వ్యతిరేకంగా చేసిన నా పేదవాళ్ళు నాకు చేసి ఈరోజు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించారు. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రెవెన్యూ అధికారులు దయచేసి మా వాళ్ళు ఇచ్చే అర్జీల్ని క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పి రెవెన్యూ అధికారులు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఎస్పెషలీ ఇప్పుడు ఈ యొక్క రెవెన్యూ సదస్సు జరుగుతున్న గ్రామంలో చాలా మంది పేదవాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా, పొలాలన్నీ కూడా గొప్ప వాళ్ళ చేతిలో ఉన్న విషయాన్ని కూడా కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారు మీకు తెలియకపోవచ్చు, కానీ పాతగా ఉన్న విఆర్ఓ అందరూ కూడా తెలుసని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పేదవాళ్ళు పెడతామంటే ఆశ, కొడతానంటే భయం మా వాళ్ళకి. కాబట్టి వాళ్ళు బయట చెప్పుకోలేని పరిస్థితి. కానీ మీ రెవెన్యూ అధికారులకి వాస్తవాలు తెలుసు. ఎక్కడ ఏ పేదవాడి భూమిని ఏ కోటేశ్వరుడు, ఏ పెత్తందారుడు ఆక్యుపై చేశాడో మీ అందరికీ తెలుసు. అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా పామంజి గ్రామంలో పంచాయతీలో ఉన్నటువంటి ఈ రోజు రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి పేదలందరూ కూడా మనస్ఫూర్తిగా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
విధంగా వాల్మీకి సంబంధించి అదేవిధంగా బీసీలు అయితేమి, గిరిజన్స్ అయితేమి కొన్ని పొలాలు వాళ్ళకి పట్టాలు ఇచ్చడం జరిగింది సార్. ఆ పట్టాలు కూడా రొయ్యల గుంటలు చేసుకున్నారు. ఎందుకంటే వ్యవసాయానికి పనికి రాలేదు కాబట్టి రొయ్యల గుంటలు చేసుకున్నారు. వాళ్ళకి డీకేడీ పట్టాలు ఇస్తే ఏదన్నా లోన్లకు, పిల్లకాయలు చదువుకునే దానికి ఏదన్నా షూరిటీ పెట్టుకునే దానికో పనికి వస్తుంది. ఖచ్చితంగా రొయ్యల గుంటలు ఇప్పుడైతే ఉపయోగంలో లేదు, లాసులో ఉన్నాయి అన్ని రొయ్యల గుంటలన్నీ కరతం చెట్లు పట్టిపోయినాయి. అవి కూడా డెవలప్ చేసి ఖచ్చితంగా మీరు మాకు డీకేడీ పట్టాలు కలెక్టర్తో మీరు స్పెషల్గా మాట్లాడి ఈ పంచాయతీలో డీకేడీ పట్టాలు ఇచ్చి మీ మా అందరికి పాస్బుక్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ రెవెన్యూ మన ఎంఆర్ఓ గారిని కోరుకుంటా ఉన్నాను నేను.
అయితే మన అదృష్టం ఏంటంటే మన పా ఇప్పుడు చాలా గ్రామాలు ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో. పావంజిలో సెటిల్ చేయాలి పురుషయ్య, పావంజిలో ల్యాండ్స్ ఉన్నాయి, పావంజిలో అవి వాళ్ళ దేవుడు ఉన్నాయి, వీళ్ళ దేవుడు ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో పావంజిలో ఉండే ఏ అయితే పొలాలు ఉన్నాయో ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళీ ఎవరికైతే ఇప్పుడు ఉన్నాయో పొలాలు వాళ్ళకి పట్టాలు పాస్బుక్లు చేయించి, మిగతాటి ఎవరికైనా ఉన్నాయో ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళని గుర్తించి ఈ పంచాయతీలో ఖచ్చితంగా మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఈ గ్రామంలో పేదవాళ్ళు లేకపోతే పక్క గ్రామాన్ని పెడతారు. ఈ గ్రామంలోనే గ్రా పేదవాళ్ళు ఉంటే మన గ్రామంలోనే మళ్ళీ ఖచ్చితంగా ఈ గ్రామంలోనే పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రెవెన్యూ సదస్సులు ఖచ్చితంగా chandrababu naidu గారు వదిలేటప్పటికీ మన ఊర్లో చెరువులు, కొంత ల్యాండ్స్ సదర పెట్టుకోవటం, కొంత పైరు వేసుకోవటం, ఇదే సీజన్లో వస్తే ఇదే ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు ఖచ్చితంగా టూ త్రీ ఇయర్స్ ఉంటారు. తీసుకుపోయి సార్ మీరు గతంలో వచ్చినప్పుడు అంతా కర్తం చెట్లు చూపించాం, ఈ రోజు వ్యవసాయం చేస్తామని చెప్పి మీరందరూ కలిసి రండి, గ్రామం అంతా కూర్చొని మాట్లాడుకోండి, మనకు మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఖచ్చితంగా చేయించుకుంటామని చెప్పి కోరుకుంటూ, ఈ ఇప్పటికే లేట్ అయింది, ఎవరు తప్పుగా భావించొద్దు. ఎమ్మెల్యే గారు వచ్చింటే మనందరం సంతోషంగా హ్యాపీగా పడ్డాం. నాకు కూడా కొంచెం అసంతృప్తి ఉంది, రాలేదు పాపం అని. రా ఎవరైనా రావాలని కోరాడు, రాలేదు కాబట్టి మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు కాలనీ ఇళ్ళు లాగిన వదులున్నారు. ఎవరికైతే కాలనీ ఇళ్ళు కావాలో వాళ్ళందరూ సచివాలయం పోయి క్యాస్ట్, ఇన్కమ్, అదేవిధంగా ఆధారు, రేషన్ కార్డు, పాస్పోర్ట్ తీసుకొని ఖచ్చితంగా ఆన్లైన్ చేసుకోవాలి. ఆన్లైన్ చేసుకున్న వాళ్ళకే ఇల్లు వస్తుంది. అదేవిధంగా పెన్షన్ కావాల్సిన వాళ్ళు కూడా ఆ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే పెన్షన్ లాగిన్ వదలంగానే అవుతుంది. తర్వాత రేషన్ కార్డులు కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆ లాగిన్ కూడా వదులున్నారు. ఇంకా గైడ్ లైన్స్ రాలేదు లాగిన్కి, రేషన్ కార్డ్స్కి. రాగానే రెడీగా మనం ఉంటే ఎప్పుడైతే వదులుతారో లాగిన్లో మనం ఖచ్చితంగా అందరికీ ప్రతి ఒక్కరికి చేసిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, గతంలో ఓట్లు ఎలక్షన్లు అయిపోయాయి పావంజిలో కానీ వాల్మేడులో కానీ. ఇప్పుడు ఏ అయితే మన ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయో, ఏ అయితే చిన్న చిన్న వివాదాలు ఉన్నాయో, అంటే వివాదాలు అంటే ఏం లేవు, మనమే ఉన్నాయి, మనం పాస్బుక్లు చేసుకుంటాం. అవతల వాళ్ళు మనం సంగతి పక్కన పెట్టేస్తే పాస్బుక్లు డీకేడీ పట్టాలు తీసుకొని వచ్చే సంవత్సరం కల్లా ఎన్ని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ పిలవంగానే అందరూ వచ్చి ఎమ్మెల్యే గారు వస్తారు, ఇంకా సంతోషంగా వచ్చారు. ఇంకో రోజు ఖచ్చితంగా పావంజీ తీసుకొస్తాను, ఒక టూ త్రీ అవర్స్ మిమ్మల్ని కూర్చొని పెట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే.